తమ్ముళ్లకు, అక్క చెల్లెలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఆవిష్కరించుకున్నాం. సంక్షేమ పథకాల ఆద్యులు, తెలుగు జాతి గుండెల్లో ఆరాధ్య దేవుడు, మరణం లేని మహానేత, మహిళా శక్తిని, వెనుకబడిన వర్గాల శక్తిని గుర్తించినటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఒకసారి ఆ రోజుల్లో వెళ్తే మొట్టమొదటిసారిగా రాజకీయ చరిత్రలో నడి రోడ్డుపై మండు టెండలో తిరుగుతూ, ప్రజల మధ్య ఉంటూ, ప్రజలను కలుస్తూ, నిద్రలేని రాత్రులు గడుపుతూ, నలుగురి మధ్య భోజనం చేస్తూ, రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా చూపించినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఆ రోజు బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి చదువుకున్న వారిని, తెలివైన వారిని, గుర్తింపబడని వారిని అందరినీ వెతికి వెతికి తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో. మళ్ళీ అదే స్ఫూర్తిని ఈరోజు చూస్తే ఈ ఎలక్షన్స్ ముందు నారా లోకేష్ గారు కూడా అదే పందాలో 3000 కిలోమీటర్ల యువగళం పాదయాత్ర చేసి ఎన్ని అడ్డంకులు వచ్చినా తెలుగుదేశాన్ని విజయ తీరానికి తీసుకొచ్చారు. మాలాంటి ఎంతో మంది యువకుల్ని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా రాజకీయాల్లో తీసుకొచ్చారో అదేవిధంగా ఈరోజు కూడా తీసుకొచ్చి నారా లోకేష్ గారు కానీ, chandrababu naidu గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కలిసి ఒక శక్తివంతమైన ఎంపీల్ని భారతదేశానికి పరిచయం చేశారు. శక్తివంతమైనటువంటి ఎమ్మెల్యేలను కూడా రాష్ట్రానికి పరిచయం చేశారు. ఇవన్నీ జరగటం వల్ల ఈరోజు చాలా పనులు జరుగుతూ ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వస్తారు, కానీ ఇతను చేసినటువంటి అన్యాయం ఈ రాష్ట్రానికి బహుశా ఈ దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేసి ఉండడు, ఒక రాష్ట్రానికి, ఒక రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి అన్యాయం. ఎందుకంటే 5 సంవత్సరాలు మీరు చూస్తే మొత్తం రోడ్లన్నీ నాశనం అయిపోయినాయి. జనరల్గా ఒకసారి రోడ్డు వేస్తే 5 ఏళ్ళు ఉంటుంది, కొంచెం బాగా వేస్తే 6-7 ఏళ్ళు ఉంటుంది. అవన్నీ ప్రతి సంవత్సరం 10% 20% రోడ్లు వేస్తాం. ప్రతి సంవత్సరం 10% బాగు చేసుకుంటూ ఉంటాం. అసలు 5 ఏళ్ళు పూర్తిగా వదిలేసి మొత్తం భారం పడిపోయింది ఈరోజు. అంటే రాష్ట్రం అంతా కూడా రోడ్లు వేయాల్సినటువంటి ఏదో రాతి యుగం నుంచి అప్పుడే మేలుకొని మనం ముందుకు వస్తే దేశం అంతా రోడ్లు ఎట్లా వేయాలో రాష్ట్రం అంతా ఆ విధంగా తయారు చేసి పెట్టారు.
ఒక పక్క రోడ్లు వేయాలి, సమస్యలన్నీ పేరుకుపోయినాయి, ఎక్కడ పడితే అక్కడ అప్పులు, సెంట్రల్ గవర్నమెంట్ స్కీముల్లో వాడుకోలేనటువంటి పరిస్థితి, అక్కడ కొన్ని చోట్ల దొంగ సర్టిఫికెట్లు పెట్టడం, ఎక్కడ పోయినా ఢిల్లీలో పోయి ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళు పైకి కిందకి మమ్మల్ని చూడటం, ఈ విధంగా చేశారు. అంటే కొన్ని సంక్షేమ పథకాలు బటన్ నొక్కి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏదో చేశారు. దానివల్ల డబ్బులు బ్యాంక్ అకౌంట్ నుంచి బ్యాంక్ అకౌంట్కి మారినాయి, కానీ అభివృద్ధి అనేది ఎక్కడా జరగలేదు. ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు నంది వెలుగు బ్రిడ్జ్ అని. నంది వెలుగు ఒక బ్రిడ్జిలు తీసుకురావాలంటే నిజంగా వాస్తవంగా ఈ రోజు ఇక్కడ కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ సమర్థవంతమైన నాయకులు లేకపోతే బటన్ నొక్కడం అన్నిటికంటే ఈజీ, అప్పు తెచ్చిన ఒకటి ఎవరైనా చేస్తారు. కానీ ఒక పని చేయించాలంటే, ఒక రోడ్డు వేయించాలంటే, ఒక వాటర్ ట్యాప్ తీసుకురావాలంటే, ఒక బడి కట్టాలంటే మాత్రం కోఆర్డినేషన్ ఉండాలి, బ్రిడ్జిలు కట్టాలంటే. మా గవర్నమెంట్లోనే 2014లో నందివెలుగు బ్రిడ్జి శాంక్షన్ అయింది, 2014లో. అవునా? వర్క్ ఎప్పుడు మొదలైంది? 2017లో మొదలైంది. అంటే ఒక బ్రిడ్జి శాంక్షన్ అయిన తర్వాత వర్క్ మొదలవడానికి పట్టే ఇక్కడే కాదు దేశం మొత్తంలో కూడా కనీసం 2 సంవత్సరాలు పడుతుంది. ఎందుకు పడుతుందంటే నేను చూసే ఎందుకే ఇంత టైం పడుతుంది, 16 శాంక్షన్లు కావాలి ఒక ఇచ్చిన తర్వాత. కాంట్రాక్టర్ది వాళ్ళు చేసే వాళ్ళ బ్యాంక్ గ్యారంటీలు, వాళ్ళ క్రెడిబిలిటీలు అన్నీ చెక్ చేయాలి, ఫైనాన్షియల్ శాంక్షన్, ఇలా ఒక 16 స్టెప్స్ ఉన్నాయి. ఇవన్నీ చేస్తే కానీ బ్రిడ్జ్ మొదలవదు. అయితే మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మేము దాన్ని 6 నెలలకు తీసుకొచ్చారు. మొత్తం ఇప్పుడు వచ్చినటువంటి 7 బ్రిడ్జిలకి ఒకసారి వచ్చిన తర్వాత 6 నెలల్లో బ్రిడ్జి మొదలు పెట్టే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఈ నంది వెలుగు దాంట్లో యాక్చువల్గా ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయి. పాత కాంట్రాక్టర్కి బిల్లులు ఇవ్వాలా 6 సంవత్సరాల నుంచి, అతనికి ఇంట్రెస్ట్లు, మళ్ళీ అతను చేస్తాడా చేయడా, అతని అన్ని సెటిల్ చేసి అతను పంపించాం. అతను పంపించకపోతే కొత్త కాంట్రాక్టర్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ అంత కొత్త ఎస్టిమేషన్స్ వేయించి అవన్నీ టెండర్లు కాల్ చేసాం. కాంట్రాక్టర్ కూడా సెలెక్ట్ అయ్యాడు. ఈ నెలాఖరు లోపు లేదా వచ్చే నెల మొదటి వారం లోపు నంది వెలుగు మళ్ళీ పునఃప్రారంభం, మిగిలిన దాన్ని శంకుస్థాపన చేస్తాం. చేసి ఒక 6 నెలల నుంచి 1 ఇయర్ లోపు అది కంప్లీట్ అయ్యే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు దాని గురించి వరి అవ్వద్దు. రెండోది, బలమైన నాయకుల ఇంపార్టెన్స్ ఏంటి అనే దానికి అన్న మొన్న నాకు 3-4 సార్లు కలిసాడు. అదేవిధంగా మహానాడులో కూడా గట్టిగా చెప్పారు. 2019లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జాతీయ ఉపాధి హామీల కింద చాలా మంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ కూడా 4 లక్షలు 5 లక్షల రూపాయలు ఇదే విధంగా రోడ్లు వేయటం కానీ, డ్రైన్లు కట్టడం కానీ చిన్న చిన్న పనులు చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి వీళ్ళు పనులు చేస్తే వీళ్ళు పనులు చేయలేదని చెప్పి ఆ వర్కులన్నీ క్లోజ్ చేయించేశారు.
అసలు డబ్బులు ఉండి ఏమైనా పే చేయాలన్నా మెకానిజమే లేకుండా సిస్టంలో తప్పుడు సర్టిఫికెట్లు పెట్టబట్టి అన్న 3-4 సార్లు నా దగ్గరికి వచ్చి ఇది మన వాళ్ళ కార్యకర్తలు అంటే మీకు కూడా ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ మీ గురించి కార్యకర్తల గురించి 1కి 4 సార్లు అడిగి చేసిన వ్యక్తి నరేంద్ర కుమార్ గారు. ఆయన కూడా వచ్చిన తర్వాత నేను కూడా ఇష్యూ మీద సీరియస్గా కూర్చొని ఇక్కడ ఉన్న పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్న సెక్రటరీలు వీళ్ళందరితోటి సెంట్రల్లో ఉన్న వాళ్ళని టీముని అందరినీ కూర్చోబెట్టి ఒక 3-4 రివ్యూలు చేసి అవన్నీ ఓపెన్ చేపించి దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చాం. అది కూడా ఒక 2-3 వారాల్లో 180 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లు అందరికి కూడా అన్నీ వస్తాయి త్వరలో. సో ఈ విధంగా ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేసుకొని స్టేటు సెంట్రల్లో వర్కులన్నీ చేస్తూ ఉన్నాం. వీటన్నిటికన్నా ముఖ్యం, సరే మా అంటే చిన్న చిన్న పనులు ఏదో చేస్తాం మా శక్తి మేరకు. మరి ఈరోజు మీరు చూస్తూ ఉంటే రాష్ట్రం ఇంత అప్పులమయం అయిపోయినా ఇచ్చిన మాట కోసం ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ తప్పించి వేరే రాష్ట్రాల్లో అత్యధికంగా ఈరోజు ఇచ్చే పెన్షన్ ఎంతో తెలుసా మీకు? 2000 హయ్యెస్ట్ ఇప్పటి వరకు ఇచ్చేది. ఇక్కడ 4000 ఇస్తా ఉన్నారు, 1వ తారీఖు ఇస్తా ఉన్నారు. 35,000 కోట్ల రూపాయల భారం పడతా ఉంది ఈ రోజున ప్రతి గ్రామంలో. రెండోది తల్లికి వందనం. తల్లికి వందనం దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఈ రోజున ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఇవన్నీ చేయాలంటే ఇది మామూలు వాళ్ళ వల్ల అయ్యేటువంటి పరిస్థితి కాదు ఇది. ఇవన్నీ మరి ఎట్లా చేస్తున్నారో కానీ శ్రీ నారా chandrababu naidu గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూర్చొని ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున ప్రతి వ్యక్తికి 13,000, ఒక 2,000 స్కూల్స్ డెవలప్మెంట్కి మొత్తం 15,000 రూపాయలు ప్రతి ఇంట్లో వేస్తా ఉన్నారు. దీనికి కూడా మీరు అందరూ ప్రజలు అంటే సంక్షేమం ఇవ్వటమే కాదు, డెవలప్ చేస్తూ సంక్షేమం అన్ని రోడ్లు వేస్తూ, అమరావతిని పూర్తి చేస్తూ, పోలవరాన్ని పూర్తి చేస్తూ, స్టీల్ ప్లాంట్ని నిలబెడుతూ, ఎక్కడికక్కడ ఇండస్ట్రియల్ కారిడార్స్ని తీసుకువస్తూ, కంపెనీలను తీసుకువస్తూ, ఇవన్నీ ఆగిపోయినవి అన్నీ కూడా 1-2 సంవత్సరాల్లో చేయాలంటే సామాన్యమైన నాయకుల ఎవ్వరి వల్ల కాదు. అది మీరు అందరూ కూడా చరిత్రలో మీరు అత్యంత రుణపడి ఉన్నారు. మనందరం కూడా నారా chandrababu naidu గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి. ఇవన్నీ మీరు అందరూ దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి వచ్చిన మోసంతో 5 సంవత్సరాలు ఆయనకు అప్పచెప్తే సర్వనాశనం చేశారు. మళ్ళీ మీరు కులాల కుంపట్లతోటి ఇవన్నీ మర్చిపోయి కడుపు నిండగానే 3 ఏళ్లు అన్నీ మర్చిపోయి వేరే ఏమి చేయరని ప్రతి ఒక్కళ్ళు కూడా మీరంతా కూడా బాధ్యత తీసుకుంటారని వీటన్నిటిని అంటే మళ్ళీ మళ్ళీ అంటే మీకు ఇక్కడ ఒక మీ నియోజకవర్గాన్ని యాక్చువల్గా నేను కూడా అభినందించాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఒక 2 సార్లు గెలవటం, 3 సార్లు గెలవటమే చాలా కష్టం ఎక్కడైనా సరే. 4 సార్లు గెలిచారంటే హిస్టరీ క్రియేట్ చేసినట్టు. అట్లాంటిది ఆయన 7 సార్లు మీరు గెలిపిస్తా ఉన్నారు. అది మీకు వారికి ఉండేటువంటి అవినాభావ సంబంధం, మీ మంచితనం, ఆయన వ్యక్తిత్వం, ఆయన పనిచేసేటువంటి గుణం, ఇవన్నీ కలిసి వస్తూ ఉన్నాయి. ఇదే విధంగా మీరు వారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇంకొకటి అన్న 2 అడిగారు. ఒకటి గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్. ఇప్పుడు మీరు చెప్తా ఉన్నాను కదా, ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలంటే కూడా చాలా కష్టం. అయితే ఈ గుంటూరు ఛానల్ ఇవన్నీ మోడర్నైజేషన్ అన్నా నేను కూర్చొని ఆల్రెడీ ఎస్టిమేషన్ వేయించాం. ఈ 1-2 సంవత్సరాల ముందు గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ అయిపోయిన వెంటనే అవి కూడా గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ 100 కోట్లు అవుతుంది. మనం 2019కి ముందు వేసిన ఎస్టిమేట్సే 250-300 కోట్లు అవుతుంది అది తవ్వాలంటే. ఇప్పుడు మళ్ళీ కొత్త కాంట్రాక్టర్ని పిలిచి కొత్త టెండర్లు వేసి చేస్తే అది 400-500 అవుతుంది. అయినప్పటికీ పాత కాంట్రాక్టర్ని పిలిచి ఏదో విధంగా ఇది ఒక్కటి చేసి పెట్టమని రిక్వెస్ట్ చేస్తే ఆయన పాత రేట్లకి చేయటానికి సిద్ధపడ్డారు ఆయన. అంటే వాళ్ళు వేరే వర్క్లు కూడా చేస్తూ ఉన్నారు స్టేట్లో, కాబట్టి మనం అడిగిన దాని మీద ఒక నమ్మకం మీద ఒక రిక్వెస్ట్ మీద ఇది చేయటానికి ముందుకు వచ్చారు. ఇదే విధంగా గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ కూడా తీసుకుంటాం, కొద్దిగా సమయం ఇవ్వండి. నాకు అర్థం కాలేదు కానీ బట్ ఏదైనా ఈ గ్రామానికి వస్తూ ఉంటే ఎదురుగా చూస్తూ ఉంటే 60 ఫీట్ల రోడ్డు అద్భుతంగా ఉంది. చాలా సిటీల్లో కూడా ఇట్లాంటి రోడ్లు లేవు. అందుకే ఈ గ్రామస్తులను కూడా అభినందించాలి. మీరు అందరూ కలిసి చక్కటి రోడ్లు ఈ విధంగా కృష్ణుడి
ఏంటంటే ధనేకుల కృష్ణ సోదరు గారు, ఎన్టీ రామారావు గారు ఏసీ కాలేజీలో చదువుకునే రోజుల్లో ఈజీకి వచ్చేవాళ్ళు. ఈరోజు కృష్ణ సోదరు గారు అమ్మమ్మ గారు గురించి ఎన్టీ రామారావు గారు ధనేకుల కృష్ణ సోదరు గారు పెద్దలపాడు ఈజీకి వచ్చేవాళ్ళు ఆ రోజుల్లో 46, 47లో.
పాయింట్ చెప్పు ఏంటైతే. ఆహా, ఎన్టీ రామారావు గారు ఇక్కడికి వచ్చేవారంటారా? ఓకే ఓకే ఓకే, మంచిది, ఓకే అమ్మా.
ఎన్టీ రామారావు గారు బంధువులు ఉన్నారండి.
సో ఏదేమైనప్పటికీ మీ ఆదర అభిమానాలు ఇలానే ఉండాలి. అన్నగాని నేను కానీ ఎప్పుడు కూడా ప్రజలకి విషయంలో మంచి తరపే ఉంటాం. అన్నగారి సిద్ధాంతాలు పుచ్చుకున్నటువంటి వ్యక్తులు ఆయన కానీ నేను కానీ ఇద్దరం కూడా అవినీతిని సహించం, పనులు చేపించే తత్వం, ప్రజలందరూ బాగుండాలి, అన్ని మతాల వాళ్ళు బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తులు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.